సీఎం జగన్ ఇక పూర్తిగా ప్రజల్లోనే ఉండేలా బస్సు యాత్ర షెడ్యూల్ ఫిక్స్ అయింది. ప్రతి నియోజకవర్గంలో పర్యటించి ఎన్నికల సంగ్రామానికి క్యాడర్ను సిద్ధం చేసేలా రూట్ మ్యాప్ రెడీ చేసింది వైసీపీ. మేమంతా సిద్ధమంటూ జనాల్లోకి వస్తున్నారు సీఎం జగన్.
మేమంతా సిద్ధమంటోన్న వైసీపీ. ఈ నెల ఇరవై ఏడు నుంచి సీఎం జగన్ బస్సు యాత్ర. పాదయాత్ర తరహాలో పూర్తిగా ప్రజల్లోనే జగన్. ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో పదా చూసుకుందామంటూ ప్రజల్లోకి వచ్చేందుకు సిద్ధమయ్యారు సీఎం జగన్. మేమంతా సిద్ధం పేరుతో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు జగన్ బస్సు యాత్ర చేయబోతున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి జగన్ బస్సు యాత్ర చేపట్టనున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్కి నివాళులర్పించిన తర్వాత అదే రోజు ప్రొద్దుటూరులో యాత్ర ఉంటుంది. ఇరవై ఎనిమిదిన నంద్యాలలో బహిరంగ సభ ఉంటుంది. ఇక ముప్పైవ తేదీన ఎమ్మిగనూరులో బహిరంగ సభ నిర్వహించేలా పార్టీ ప్లాన్ చేసింది. జగన్ సభ అంటే తిరునాళ్లలా ఉంటుంది, గతంలో ఎన్నడూ లేనంతగా జన సమీకరణ ఉంటుందన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. యాత్రలో భాగంగా కోట్లాది మంది కార్యకర్తల్ని సీఎం జగన్ కలిసేలా పార్టీ ప్లాన్ చేస్తోందన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ అంటే, జగన్మోహన్ రెడ్డి గారి సభ అంటే అది ఏ స్థాయిలో అయినా ఎలా ఉంటుందంటే ఇప్పటికే ఒక ప్రతీతి ఉంది. తిరునాళ్ళలాగా ఉంటుంది, ఊళ్ళు ఊళ్ళే కదిలి వస్తాయి, లక్షల్లో కదిలి వస్తుంటారు సభ స్థాయిని బట్టి. చిన్నపాటి ఎన్నికల సభ అయినా వేలల్లో కిక్కిరిస్తుండడం అనేది అందరు చూశారు. అదే ధోరణి ఉంటుంది, అదే మోతాదు ఉంటుంది.
నాలుగు సిద్ధం సభలు జరిగిన నియోజకవర్గాలు మినహా మిగిలిన ప్రాంతాలన్నీ కవర్ చేసేలా ఈ బస్సు యాత్ర రూట్ మ్యాప్ ఉంటుంది. ఉదయం పూట ప్రజలు పలు వర్గాలతో సీఎం జగన్ ఇంటరాక్షన్ అవుతారు. మధ్యాహ్నం భారీ సభలుంటాయి. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో రెండు అసెంబ్లీ సెగ్మెంట్లలో యాత్ర ఉండేలా ప్లాన్ చేస్తోంది వైసీపీ.